ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న పేరు praneet hanumanthu. ఇతను ఒక యూట్యూబర్. తన ఫ్రెండ్స్తో వీడియో చాటింగ్ చేస్తూ అసభ్యకర మాటలతో రెచ్చిపోయాడు. తండ్రి కూతుళ్ల బంధంపై విచక్షణ మరచి మాట్లాడాడు. అమెరికాలో ఉంటున్న praneet hanumanthu ఓ వీడియోలో తండ్రి కుమార్తె బంధంలో అశ్లీలం ధ్వనించేలా మిత్రులతో చిట్చాట్ చేశాడు. సామాజిక మాధ్యమాల ఇంత దారుణంగా వీడియోలు చేయడంపై సినీ నటుడు సాయిధరమ్ తేజ్ ఎక్స్ వేదికగా ఆదివారం స్పందించారు. ఇలాంటి వారిని కట్టడి చేసేందుకు చర్యలు తీసుకోవాలంటూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడుతో పాటు మరికొందరిని ట్యాగ్ చేశారు. తండ్రి కూతుళ్లపై అసభ్యకర కామెంట్లు చేసిన కంటెంట్ క్రియేటర్ praneet hanumanthu ప్రస్తుతం అమెరికాలో ఉన్నట్లు పోలీసులు నిర్ధారించారు. ఆదివారం సాయంత్రం అతడిపై కేసు నమోదు చేసిన తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు దర్యాప్తు చేపట్టారు.